డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాల వద్ద జాతీయ పతాకాలు ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. జాతీయ నాయకుల సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. Darsi తహసీల్దార్ కార్యాలయం ఎదుట డిప్యూటీ తహసీల్దార్ రవిశంకర్ మూవన్నెల జెండాను ఆవిష్కరించి వందనం చేశారు. స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏఎస్ఐ రాంబాబు, డిఎస్పీ ఆఫీసు వద్ద ఎస్ఐ గౌష్ బాసా, సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం వద్ద సిఐ షమీముల్లా, అలాగే మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ మహేశ్వరరావు, స్థానిక కృషి విజ్ఞాన కేంద్రం నందు శాస్త్రవేత్త ఎల్ రాజేష్ చౌదరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు, ఆయా కార్యాలయాల సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Stand ease. Attention. Flag hoisting sir, commissioner గారు మహేష్ గారు. సాల్యూట్. ముడే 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 నాన్న, జెండాలాగా ఉండాలి. తొందర కాంతర ముడే, ఒకటిన్నర నిమిషంలో ముడేయాలి. అన్ని టైమింగ్స్ ఉన్నాయి దానికి. Sir hand down. అరే నాన్న, అందరూ కూడా జనగణమన. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల గంగా, ఇంద్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలజి తరంగా, తబ శుభ నామే గాహే తబ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Like, share, subscribe, and get notification.